హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ Ramyasri, welcome to my channel అండి. చూస్తున్నారు కదండి, స్టవ్ ఎంత పాడైపోయిందో, జిడ్డు పట్టిపోయింది మొత్తము. నేను ఒక వన్ వీక్ అయిందండి నేను అస్సలు క్లీన్ చేయకుండా. ఎందుకంటే మీకు ఒక లిక్విడ్ తయారు చేసి దాంతో నేను ఎలా క్లీన్ చేసుకుంటానో చూపించబోదామని అందుకే క్లీన్ చేయలేదండి. మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నూనె పడిపోయింది, అలాగే పప్పు అవన్నీ బాగా ఒలికిపోయాయండి. ఇప్పుడు వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ని అయితే నార్మల్ వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు లిక్విడ్ తయారు చేస్తున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే వెనిగర్ అండి. మీరు వెనిగర్ లేదనుకుంటే నిమ్మకాయని కూడా పిండుకోవచ్చండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే విమ్ లిక్విడ్ అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా అండి. మీరు బేకింగ్ సోడా లేదనుకోండి, మామూలుగా ఇంట్లో ఉండే వంట సోడాని కూడా యూస్ చేయొచ్చు. వెనిగరు ఇంకా మనం లిక్విడ్ కూడా వేసాం కదా, ఎలాంటి జిడ్డు అయినా కూడా మనకి ఈజీగా పోతుందండి. వెనిగర్లో ఉండే పులుపుతో సహా మనకి జిడ్డు మొత్తం పోయే అవకాశం ఉంటుంది కాబట్టి నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ కంపల్సరీ పిండుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని బాగా కలిపేసుకుందామండి. ఉప్పు ఇంకా సోడా లిక్విడ్ అవన్నీ వేసాం కదా, అవన్నీ బాగా డైల్యూట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకున్నాక మీ దగ్గర ఏదన్నా బాటిల్ ఉంటే ఇలా బాటిల్లో వేసేసుకోండి, స్ప్రే చేసి బాటిల్లో వేసేసుకోండి. మీ దగ్గర పాత బాటిల్ ఏదైనా ఉన్నా పర్వాలేదండి. ఇప్పుడు ఇది పూర్తిగా అయితే బాటిల్లో వేసేసుకున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి ఈ లిక్విడ్. మనం దేన్నైనా కూడా మనము దీంతో ఈ లిక్విడ్తో శుభ్రం చేసుకోవచ్చండి. ఈవెన్ టైల్స్ని కూడా మనము శుభ్రం చేసుకోవచ్చు. బాత్రూంలో ఉండే సైడ్ టైల్స్ కానీ కింద ఉన్న టైల్స్ని కూడా ఇలా ఒకసారి స్ప్రే చేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మనం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎంతటి జిడ్డు అయినా సరే, మురికి అయినా పాచు అయినా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ స్టవ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన మొత్తము ఈ స్ప్రే మొత్తము మనము స్ప్రే చేసేసుకుందాము. ఈ లిక్విడ్ని స్ప్రే చేసేసుకున్నాక ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే అలాగే వదిలేద్దామండి. ఇదంతా నూనె పడిందండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో, ఇక్కడ రైట్ సైడ్లో అయితే చాయ్ ఇంకా పప్పు అది పడిందనమాట. అలాగే మనం స్టవ్ని కూడా క్లీన్ చేస్తున్నాం కదా, కౌంటర్ టాప్ని కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, కనీసం ఒక టూ త్రీ డేస్ వరకు అయితే మనకి నీట్గా ఉంటుంది. కనీసం ఒక వారానికి ఒకసారైనా మనం ఇలా డీప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన కిచెన్ అయితే చాలా మెరుస్తూ ఉంటుందండి. ఎవరి ఇంటికి వచ్చినప్పుడైనా కూడా వావ్ అని చెప్పేసి అంటారు. అసలు మనకి చేయి పెట్టినా కూడా ఇలా జిడ్డు మురికి అని అస్సలు ఉండదండి. ఇప్పుడు అలాగే స్టవ్ కింద కూడా మనం స్ప్రే చేసేసుకుందాము. స్ప్రే చేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అలాగే వదిలేసుకున్నాం అనుకోండి, ఏదైనా జిడ్డు ఉన్నా కూడా అవి బాగా మనకి ఈ లిక్విడ్లో కలిసిపోయి జిడ్డు అనేది తొందరగా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు పది నిమిషాలు అయింది చూసారు కదండి. ఇలా చేత్తో అంటేనే ఇలా ఊడిపోతుంది జిడ్డు, ఎందుకంటే మనం దాంట్లో వెనిగరు ఇంకా అవన్నీ వేసాం కదా, తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను స్టీల్ స్క్రబ్బర్తో అయితే రుద్దేస్తున్నానండి. మీరు కావాలంటే గ్రీన్ స్క్రబ్బర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే స్టీల్ స్క్రబ్బర్ అయితే మనకి తొందరగా క్లీన్ అయిపోతుందన్నమాట. చూస్తున్నారు కదండి, చూస్తూ ఉండగానే ఒక్క నిమిషంలోనే మనకి స్టవ్ మొత్తం క్లీన్ అయిపోయింది. చూసారు కదా, ఒక సైడ్లో ఉన్న స్టవ్ మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు అన్ని సైడ్లో కూడా మనం అలాగే క్లీన్ చేసుకుందాము. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ ఇది. చాలా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్లోనే మనకి స్టవ్ మొత్తం క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయింది. ముందు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా అయిపోయింది చూసారు కదండి. ఎక్కువ శ్రమ కూడా మనకి అవసరం లేదు. జస్ట్ ఇలా మనం స్క్రబ్బర్తో ఇలా రుద్దేసామనుకోండి క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మొత్తం అలాగే క్లీన్ చేసేసుకుందామండి. చెప్పాను కదండి టీ మొత్తం ఒలికిపోయిందని, దాని మరకలు కూడా ఎంత ఈజీగా వెళ్ళిపోయాయి చూసారు కదా. సైడ్లో ఉండే మరకలు కూడా మనకి తొందరగా క్లీన్ అయిపోతాయండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు కౌంటర్ టాప్ని కూడా స్క్రబ్బర్ తోటి మనం ఇలా గీరేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుందండి. కౌంటర్ పైన కూడా మనకి నూనె పడుతూ ఉంటుంది కదా, ఇలా మనము స్ప్రే చేసేసుకున్నాక క్లీన్ చేసేసుకొని మీరు కావాలంటే క్లాత్తో కానీ లేదంటే ఇలా నీళ్ళతో కూడా క్లీన్ చేసుకోవచ్చండి. నీళ్ళతో క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి డీప్ క్లీన్ అవుతుంది, చాలా బాగా తెల్లగా అవుతుందండి కౌంటర్ టాప్ ఇంకా స్టవ్ కూడా. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ని అయితే కడిగేసుకుందామండి మంచిగా. నేను బర్నాల్స్ని కూడా ఎలా క్లీన్ చేయాలనేది మున్పటి వీడియోలో చూపించానండి. మీకు ఎవరికన్నా యూస్ఫుల్ అనుకుంటే అది కూడా వీడియో చూడండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా వీడియోలో చూపించాను, రమ్యాస్ Vlogsలో ఉంటుంది. ఇప్పుడు కౌంటర్ టాప్ని కూడా కడిగేసుకున్నాను. అలాగే కిచెన్లో ఉండే స్టవ్ని కూడా ఎంత బాగా క్లీన్ చేసేసుకున్నాను చూసారు కదండి. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో మాత్రం మనకి సైడ్ టైల్స్ అలాగే స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అయితే క్లీన్ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీ షేర్ చేయండి. తల తక్కువ సమయంలోనే మనకి ఇంత బాగా క్లీన్ అయిపోయింది చూసారు కదండి. షింక్ కూడా కడిగేసుకోవచ్చు, ఎంత బాగా క్లీన్ అయిపోయింది కదా. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.